డియర్ ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియోలో నేడు పెళ్ళిళ్ళలో జరుగుతున్నటువంటి వింత పోకడల గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని విషయాలు. పెళ్ళిళ్ళ కోసం లక్ష రూ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డెకరేషన్ చేసి ఇంకో పెళ్ళి ఉందంటే వెంటనే ఆ డెకరేషన్ అంతా పీకి పారేస్తారు మన కళ్ళ ముందే, మనం ఇంకా బయటికి వెళ్ళముందే. అది ఎంత బాధాకరంగా ఉంటుంది. ఫోటోస్ నేచరల్ క్యాండిడ్గా కాకుండా ఫోటోగ్రాఫర్ కోసమే పెళ్లి చేసుకుంటున్నట్లు వాడు చెప్పిన వింత భంగిమల్లో ఫోజు ఇచ్చి ఫోటోల పరమార్థం లేకుండా పోయింది. ఫోటోగ్రాఫర్ నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, అక్షింతలేమంటే వెయ్యాలి. ఫోటోగ్రాఫర్ బిల్లు కూడా లక్షల రూపాయలు ఉంటుంది. డబ్బులు ఇచ్చి వా వాడి యజమానిత్వాన్ని అంగీకరించడం అంటే ఇదే. పెళ్లి బట్టలకు కూడా లక్షల రూపాయలు ఖర్చు చేసి జీవితంలో మళ్ళీ ఇంకో ఫంక్షన్కి వాడకుండా డబ్బును వృధా చేస్తుంటాం. భోజనాల పేరుతో సమయంతో నిమిత్తం లేకుండా అల్పాహారం, చాట్, ఇరవై రకాల స్వీట్స్, యాభై రకాల వంటకాలు, పది రకాల ఫ్రూట్స్, ఐదు రకాల డిసెర్ట్స్, ఇవన్నీ జీవితంలో ఎన్నడూ తిననట్టు ఆహుతులు అన్నీ తినే ప్రయత్నం చేయటం ఒక వింత. భోజనం ఖర్చు కూడా లక్షల రూపాయలు. భోజనం అయిన తర్వాత ఒక్కసారి ఆ టేబుల్ వంక చూసినట్టయితే ఎంత తిన్నారో, ఎంత వృధా చేశారో మనకి తెలుస్తుంది. అదే కాకుండా ప్లేట్లు పట్టుకుని లైన్లో నుంచుని ఒళ్ళో పెట్టు కూర్చుని తింటాం. ఒళ్ళో పెట్టుకుని కూర్చుని తినడం అంటే దరిద్రం ఇంకోటి లేదని వేదాలు చెబుతున్నాయి. ఇక పెళ్లి తంతు తర్వాత కిలోమీటర్ క్యూలో నిలబడి స్టేజీ ఎక్కి మొక్కుబడిగా అక్షింతలు వధూవరుల నెత్తిన చల్లి వాటిని బూట్లు తొడుక్కున్న కాళ్లతో, చెప్పులు తొడుక్కున్న కాళ్లతో తొక్కి ఫొటోస్కి ఫోజులు ఇవ్వడం. మనం చెప్పులు తీసేస్తాం కానీ కొంతమంది మరి తీరు. ఆ ఫొటోస్ జీవితంలో ఎవరికి చూసే తీరిక కూడా ఉండదు, కనీసం ఒక్కసారి కూడా. పెళ్లి జరిపించే పంతుల మాటలు, శ్లోకాలను ఎవ్వరూ వినరు. కెమెరామ్యాన్లు, వీడియోగ్రాఫర్లు కూడా పెళ్లి చేసే పురోహితులకి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇది మన దురదృష్టం. డీజే మ్యూజిక్ అనే పేరుతో చెవులు, మెదడు భరించలేని అత్యంత భయంకరమైన శబ్దంతో, అర్థం పర్థం లేని మ్యూజిక్తో మనకి ఏం జరుగుతుందో తెలవకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటానికి కూడా వీలు లేకుండా చేస్తూ ఉంటారు కొన్ని చోట్ల. ఇంకా మెహందీ అని, సంగీత్ అని, బ్యాచిలర్ పార్టీ అని, పనికి మాలిన ఈవెంట్స్ చాలా ఉన్నాయి. ఇక ఇంకొక చోట అయితే మద్యంతో కూడా విందు జరుగుతూ ఉంటుంది ఒక ఒక మూలగదిలో. మరి అక్కడికి మిగిలిన వాళ్ళని రానివ్వరు. తదనంతరం.